parakala prabhakar ఈ పేరు తెలియని తెలుగు వారుంటారంటే అతిశయోక్తి కాదు. ఈ మధ్య కాలంలో ఆయన పంచాయతీల ప్రభాకర్లా మారిపోయారు. వివాదాస్పద అంశాలని టచ్ చేస్తూ తరచూ వార్తల్లో ఉంటున్నారు. ఆయన వ్యవహార శైలి పూర్తిగా తెలిసిన తెలుగు మీడియా పరకాల గురించి పట్టించుకున్నది చాలా తక్కువ. ఏదో ఒకటి రెండు ఛానల్స్ మాత్రం ఎన్నికల ముందు ఆయన ఇంటర్వ్యూలు చేశాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రం ఆయనతో ఎందుకులే అని టచ్ చేయటం మానేశాయి. గత కొంతకాలంగా మాత్రం ఆయన నేషనల్ ఫిగర్ అయిపోయారు. జాతీయ స్థాయిలో ఏ అంశాలు టచ్ చేస్తే పాపులారిటీ వస్తుందో బాగా తెలుసుకున్న parakala prabhakar వాటితో జాతీయ మీడియాలో తరచూ వస్తున్నారు. కేంద్ర మంత్రి nirmala sitharaman భర్తగా ఉంటున్న parakala prabhakar modi ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకుంటున్నారు. modi డిక్టేటర్ మూడోసారి వస్తే ప్రళయమే అంటూ ఎన్నికల ముందు అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆర్థిక విధ్వంసం పేరుతో పుస్తకాలు కూడా అచ్చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఆయన తన పంధా మార్చుకోలేదు. ఇప్పుడు కొత్త అంశం పట్టుకొని మీడియాని అట్రాక్ట్ చేస్తున్నారు. ఈ మధ్య జరిగిన ఎన్నికలలో పోలైన ఓట్లకి లెక్కించిన ఓట్లకి మధ్య పొంతన లేదని వాదిస్తున్నారు. మహారాష్ట్రకి చెందిన citizens platform vote for democracy నిర్వహించిన అధ్యయనాన్ని ఉటంకిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ అధికారాన్ని నిలుపుకోవటానికి వీలుగా ఎన్నికల తీర్పు దొంగచాటున bjp రాసుకుంది అని ఆరోపించారు. ఎర్నాకుళం జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలోని సబర్మతి అధ్యయన కేంద్రంలో parakala prabhakar మాట్లాడారు. పోలైన ఓట్లకి ఎన్నికల సంఘం విడుదల చేసిన తుది లెక్కింపునకి పొంతన లేదని, అదనంగా 5 కోట్ల ఓట్లని లెక్కించారని ప్రభాకర్ ఆరోపించారు. టోటల్ పోలైన ఓట్ల లెక్కింపు జాప్యం జరగటంలో వారికి అనుకూలంగా అంకెలు సర్దుబాటు చేయటానికి నిదర్శనమని అన్నారు. ఈ ఆరోపణ తాను ఒక్కడినే చేయటం లేదని చాలామందికి అనుమానం ఉందన్నారు. 7 గంటలకి 5% ఓట్లు పోలయ్యాయని, 8 గంటలకి 5.5% ఓట్లు నమోదయ్యాయని చెప్పిన వ్యక్తులు 11 రోజుల తర్వాత 15% పోలైనట్లు చెబుతున్నారు అన్నారు. ఏపీలో ఎన్నికల ఫలితాలని కూడా పరకాల ప్రస్తావించారు. ఏపీలో 12% పైగా ఓట్లు పెంచి చూపించారు అన్నారు. దానివల్ల చాలా నియోజకవర్గాల్లో లక్షల ఓట్లలో తేడా వచ్చిందని చెప్పుకొచ్చారు. ప్రాక్టికల్గా ఇది ఎలా సాధ్యమో ఒక్క నియోజకవర్గంలోనైనా చూపిస్తే బాగుంటుంది అన్నారు. ఇలాంటి పోలింగ్ జిమ్మిక్కులతో దాదాపు 79 లోక్సభ నియోజకవర్గాల్లో ఫలితాలని మార్చేశారు. ఇలాంటి ఆరోపణలు చేస్తూ మీడియాని అట్రాక్ట్ చేయటం పరకాలకి కొత్త ఏం కాదు. తొలుత జర్నలిస్టుగా ఉంటున్న టైంలో ప్రజారాజ్యంలో చేరారు. అక్కడ తన మాట చెల్లుబాటు అయ్యేలా అందరిపై ఒత్తిడి తీసుకొచ్చారు. తనకి నచ్చినట్టు పరిస్థితులు మార్చుకున్నారు. అధినాయకత్వానికి ఇష్టం లేకుండానే సీనియర్గా పరకాల చాలా వాల్యూ ఇచ్చారు. అయితే పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీలో ఒంటెద్దు పోకడలు ఉన్నాయని ప్రజారాజ్యం మీడియా పాయింట్లోనే సమావేశం పెట్టారు. దేశ రాజకీయ చరిత్రలోనే ఓ పార్టీ నేత తన పార్టీని తిట్టడానికి పార్టీ మీడియా పాయింట్ వాడుకున్న సందర్భం అది. అలా పార్టీ మీడియా పాయింట్ వాడుకొని ప్రజారాజ్యాన్ని అప్పటి అధ్యక్షుడు చిరంజీవిని, ఆయన కుటుంబాన్ని చెడామడా తిట్టేసి చివర్లో తాను రాజీనామా చేస్తున్నాను అంటూ చెప్పేసి వెళ్ళిపోయారు.
ఇలాంటిదే వేరే పార్టీలు అయి ఉంటే రచ్చ రచ్చ అయ్యేది. కానీ అది ప్రజారాజ్యం కావటంతో ఎలాంటి హడావిడి లేకుండా ఆయనపై ఎలాంటి విమర్శలు చేయకుండానే పార్టీ సైలెంట్గా ఉండిపోయింది. ఒకరిద్దరు మాట్లాడినా అది వారి వ్యక్తిగతంగా పార్టీ చెప్పుకుందే తప్ప పరకాలని ఏనాడు పల్లెత్తు మాట అనలేదు. సీన్ కట్ చేస్తే 2014 తర్వాత ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే parakala prabhakar టీడీపీ ప్రభుత్వంలో ప్రత్యక్షమయ్యారు. కమ్యూనికేషన్ సలహాదారు ప్రభుత్వంలో చేరి తనదైన అధికారం చలాయించారు. వివిధ ప్రాంతాల్లో అధికారిక సమావేశాలు నిర్వహించి తన మాటే నెగ్గాలి అనే చాదస్తపు వ్యవహార శైలితో అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. అంతేకాదు, ప్రభుత్వానికి కావాల్సినంత చెడ్డ పేరు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. ఖాళీ సమయాల్లో, మీడియా అటెన్షన్ లేని సమయంలో పరకాల పుస్తకాలు కూడా రాస్తారు. మొన్న మధ్య modi పాలనలో ఆర్థిక విధ్వంసం జరిగిందని చెబుతూ పుస్తకం రాసినట్టే అమరావతిపై ఓ డాక్యుమెంటరీ రూపొందించారు. అక్కడ రాజధాని విషాదం అమరావతి పేరుతో దీన్ని రూపొందించారు. ఒక రాజధాని అంటూ లేకుండా తెలుగు ప్రజల పరిస్థితి ఎలా ఎందుకు మారింది అనే ప్రశ్నను ప్రజల ముందుంచటమే లక్ష్యంతో టీడీపీ వైసీపీని టార్గెట్ చేస్తూ ప్రజలారా నిలదీయండి అంటూ ఉద్యమాన్ని ప్రేరేపించారు. రాష్ట్ర విభజన సమయంలో కూడా ఏపీ ఎందుకు కలిసి ఉండాలి అనే కాన్సెప్ట్తో పుస్తకం రాసి అప్పట్లోనే వివాదాస్పదుడయ్యాడు. ఇలా ఏదో వివాదంలో ఉంటూ ఆయన చేస్తున్న పిచ్చి ప్రయత్నాలని చూస్తున్న సన్నిహితులు పరకాల మనకేలా ఈ గోల అంటున్నారు. అయినా ఆయనలో మార్పు రావటం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.